తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. నాకు ఇప్పుడే తెలిసింది అది. నేను ఇప్పుడు అన్ని కొడుతున్నా ఈ వీడియోలో, అన్ని కొట్టి మరి ఆడు నిజాలు చెప్తాడు. నేను అన్న ముందే చేస్తా అది, ఇంకెవ్వరు వద్దు. అన్న కూడా ఇన్వాల్వ్ అయ్యిండు. దీన్ని ఏడు దాకైతే ఆడదానికి పెద్దగా తీసుకుపోతాం. అది యాక్సిడెంట్ అని వాళ్ళ ఇంట్లో చెప్పారు.
ఇప్పుడు ఓన్ కొడతా అంటున్నావు నువ్వు.
కొడతా కాదు, నేను ముందే కొడతా అన్న. అనిల్ యాక్సిడెంట్ కాదన్న.
ఓన్ని ఓన్ కొడతావు?
అని మన అనిల్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. మనకి ఎంత హెల్ప్ చేసిండంటే,
కొట్టిరా
నిజంగా తెలియదా?
అన్న ఇటు ఇట్లా చెప్పాడన్నా, నువ్వు నేను మంచిగా చెప్తా ఇట్లా చెప్పాడన్నా ఇడు.
ఎవరని కొట్టిరా అంటున్నా నేను. నువ్వు నాకు తమ్ముడు అవుతావు, అందుకు అడుగుతున్నా నేను. కుల్లా కుల్లా ఇప్పుడు కూడా ఎవరైనా ఏమైనా చేసినంటే పోయి వాళ్ళని కొడదాం.
అన్న నిజంగా ఇగో
నువ్వు పెద్దగా చేసుకుంటున్నావు లోక్షిత్, అర్థమవుతుందా? అది కేసులు అయిందనుకో, నువ్వు కూడా ఒక స్టూడెంట్వి, నీ లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది.
చిన్న పని ఉందిరా అంటే అన్న వద్దురా ఈ టైంలలో వద్దురా అంటే ఇనలేదు. ప్రామిస్ అవేమైనా వేయించుకోండు. సగం దూరం దాకా పోయినాం అన్న.
అనిల్కి ఏమన్నా అయిపోయింది, నిన్ను అడుగుతారా?
లేదా
అడుగుతారా? ఓవర్లే ఇంకో ఈడే మొత్తం చేసిండు, ఈందే ఉంది మొత్తం.
వద్దు అరే అన్నా
నేను ఏమంటున్నా, మనం కొట్టి గలత్ కావద్దు. తీసుకొని డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయి
వాళ్ళ అమ్మకి అబ్బోయకు అయిపోతుంది.
అన్నా
వస్తుంది.
చెయ్యి వాళ్ళ అమ్మకి చెయ్యి, ఫోన్ చేయాలి మమ్మీకి చెయ్యి, ఇప్పుడు నువ్వు చెయ్యి.
రోజు తీసుకో కొనికైనా కొట్టేసి చంపేసి అదే యాక్సిడెంట్ అయిందంటే ఎట్లుంటుందిరా?
మరి నువ్వు అన్నకు చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తున్నావు అంత అయిపోయినాక.
అలా చెప్పొద్దు అంటాడు అన్న, అలా చెప్పొద్దు అంటాడు అన్న.
చెప్పొద్దంటే ఇప్పుడు ఏమైంది మళ్ళా? అంటే మనుషులు చచ్చిపోయినాక చెప్తావా? సో హాయ్ గైస్, నేనైతే చూసిరు కదా వీడియో అయితే మనది ఏం ప్రూవ్ చేసినామంటే అనిల్ది యాక్సిడెంట్ కాదు, దాంట్లో ఏదో ప్రీ ప్లాన్ ఉందని చేసినాము. సో ఇంకోటి మెయిన్గా ఏంటంటే ఇది అన్నకు తెలియదు. అన్న కూడా ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఇది యాక్సిడెంట్ అని చెప్పేసరికి ఆయన కూడా వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అయిపోయి ఆయన కూడా మాట్లాడేసి వచ్చిండు. కానీ దీంట్లో మనం కొంచెం టైం తీసుకొని ముందుకు పోయి అన్నకైతే చూపించినాము. కానీ ఇంకొకటి మెయిన్గా ఏంది అంటే మాతోనే ఒక మనిషి మంచిగా ఉంటూ మా ఫ్రెండ్ లాగానే ఉంటూ మా బ్రదర్ లాగా ఉంటూ ఏదో చేసింది దీంట్లో. ఆయనకి తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. నాకు ఇప్పుడే తెలిసింది అది. నేను ఇప్పుడు అన్ని కొడుతున్నా ఈ వీడియోలో, అన్ని కొట్టి మరి నేను నిజాలు బయటికి తెప్పిస్తున్నా. ఇది కూడా అన్న మధ్యలో అవుతుంది ఇది, ఎందుకంటే అన్నకి ఇది ఏం తెలియదు. ఆయన వెనకాల ఏమేమో నడుస్తున్నాయి, ఆయననేమో కొంచెం సినిమా బిజీలు ఉండేసి ఇవన్నీ ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతుండు. ఇప్పుడైతే నేను డైరెక్ట్ అన్నని పిలిపిస్తున్నా. అన్నని పిలిపించి అన్న ముందే సగం నిజాలు, మొత్తం నిజాలు నేను ఇప్పుడు పెట్టిస్తా చూడండి.
ఇష్టాన్ని విలువరా నా ఓడైతే మోసం చేసిండో నీకు ఓడి తెలుసు వాడిని పిలిస్తే డైరెక్ట్ ఈయన ఆవు డైరెక్ట్ ఇమ్రాన్ అని పిలిచి ఏం చేస్తావు?
పిలుస్తున్నా మనోనే లే, ఆయన పిలిచినా ఇప్పుడు నీకు మీరు కూడా షాక్ అవుతారని చూస్తే.
ఈయన కూడా తెలియనప్పుడు
అన్న ముందే కావాలా ఇదంతా, అన్న ఇన్వాల్వ్ కాలేదు ఇంట్లో. ఇంకా
ఆయన అదే బాధపడుతుండ్రు రాత్రి అంతా అదే ఆయన గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటారు వీళ్ళు.
అదే మాతోనే ఉంటూ ఇట్లా చేస్తాడని అనుకోలేడు. ఇప్పుడు ఆయన ముందు ఆయనకి రెండు పచ్చకాయలు పడంగా మొత్తం నిజాలు చెప్తాడు చూడండి.
మీరు కూడా అట్లాంటి వాళ్ళతో ఎందుకు తిరుగుతారో నాకు అర్థం కాదు.
అన్న ముందే చెప్తా ఇదంతా. అన్న ఎడునా అన్న?
ఇగో ఇర్ఫాన్ స్కూల్ నుంచి తీసుకురానికి వచ్చిన.
అన్న ఒక్కసారి జర మన ఇంటి వెనకాల గ్రౌండ్లోకి రా అన్న.
ఎందుకు,
అన్న కొంచెం అర్జెంట్ అన్న, ఒక్కసారి అనిల్ ఇష్యూది. అన్న నువ్వు రా అన్న, ఒక్కసారి రా అన్న.
ఏమైంది? ఏం చేస్తుర్రా మీరు?
ఏం కాదన్న, నీకేం తెలియదు అన్న, నీ వెనకాల ఏమేమవుతున్నా ఏం తెలియదు అన్న, నువ్వు ఒక్కసారి రా అన్న, నీకు చూపిస్తా నేను మొత్తం.
ఫస్ట్ ఆయనకి ఫోన్ చేయి, ఆయనకి ఫోన్ చెప్తున్నావు నువ్వు, ఆయనకి ఫోన్ చేసాను
ఏంది చెప్పు అంటున్నా.
నువ్వు రా అన్న, కొన్ని ఈరోజు మేము కొడుతున్నామన్న, ఆన్ వల్లనే ఇది అంతా అయింది.
ఫోన్కి
నువ్వు రా అన్న, నేను చూపిస్తాను, నువ్వు ఒక్కసారి రా అన్న. సో ఇది కూడా మాకు ఎట్లా తెలిసిందంటే మన బ్రదర్ ఉండు అన్న, ఒక్కసారి రాగదా వీడికి. సో మనోడు ఏందైతే మనోని కళ్ళతోని చూసిండు, అనిల్తో ఎవరుండే ఆ రోజు రాత్రి అనేది మన కళ్ళతో చూసిండు. ఆడు నాతోనే ఉండు, నా చుట్టే ఉండు, వీడియోలు నిన్న తీసిన వీడియోలో కూడా నా చుట్టే ఉండు, కానీ ఏం తెలియని ట్యాగ్ చేసిండు. మనకి ఇది ఎక్కడ బయటపడ్డదంటే అనిల్ కూడా మనం చూసినాము, అనిల్ తెలియకుండా వీడియో పెడుతుంటే అనిల్ కూడా భయపడుతుండు, దీన్ని బయటికి తీసుకురాకు, దీన్ని పెద్దగా చేయకు అంటే. ఈరోజు అనిల్కి అయింది, రేపు ఇంకొకరికి అవుతుంది మా వాళ్ళకి. ఎవరైనా రెస్పాన్సిబిలిటీ. ఏమన్నా నువ్వు ఏ టైం చూసినావు అన్న మన వాళ్ళని?
నేనైతే 3:30కి చూసిన అన్న, ముషీరాబాద్లో చూసిన.
సో అనిల్ యాక్సిడెంట్ 3:30 నుంచి 4:30 మధ్యలో అయింది. ఆడు ఒక 1 అవర్ గ్యాప్లా ఆన్తోనే ఉన్నాడు, అనిల్తోనే ఉన్నాడు. అయినా ఆయన కూడా నిన్న వీడియోలో కానీ అనిల్ కూడా భయపడుతుండు. వీళ్ళు ఏం తెలియని ట్యాగ్ చేసిర్రు, జబర్దస్త్ యాక్ట్ చేసిర్రు. ఈరోజు ఆయనకి చూపిస్తాం మేము. ఆ నీటికి తీసుకొచ్చి మేము చేస్తేనే ఆడు నిజాలు చెప్తాడు. నేను అన్న ముందే చేస్తా, అది ఇంకెవ్వరు వద్దు, అన్న కూడా ఇన్వాల్వ్ అయ్యిండు. దీన్ని ఏడు దాకైతే ఆడదానికి పెద్దగా తీసుకుపోతాం మేము. ప్రతి ఒక్కళ్ళని పిలిపిస్తాము. అన్న కూడా వస్తుండు. అన్న వచ్చిన తర్వాత అన్న ముందే ఆడెవడు, దీంట్లో ఇంకెంత దూరం పోవాలా, నేను ప్రతి ప్రూఫ్ కూడా చూపిస్తాను మీకు ముందు ముందు కూడా.
వచ్చిండవు.
అన్న నువ్వు ఆ వీడియో చేసినావన్నా అనిల్ది, అది యాక్సిడెంట్ అని వాళ్ళ ఇంట్లో చెప్పారు.
ఇప్పుడు ఓన్ కొడతా అంటున్నావు నువ్వు.
కొడతా కాదు, నేను ముందే కొడతా అన్న, అనిల్ది యాక్సిడెంట్ కాదన్న,
ఓన్ని ఓన్ కొడతావు?
అరే అది యాక్సిడెంట్ కాదంట, వాడు ఉన్నాడంట, మనోడు చూసిండు.
అనిల్ది యాక్సిడెంట్ కాదన్న, 100% యాక్సిడెంట్ కాదన్న.
ఏడ చూసినావు?
అన్న ముషీరాబాద్లో చూసిన నేను 3:30 చూసిన బరాబర్.
ఎన్నో క్లాక్ మా యాక్సిడెంట్? ఎన్నో క్లాక్?
అన్న? అవునన్న 4:30కే అన్న యాక్సిడెంట్.
4:30కి అయింది.
ఒక్క నిమిషం అన్న, నువ్వు అనిల్ బండి చూసినావా అన్న?
అవు
అనిల్ బండి, నువ్వు బండి చూడలేదన్న. బండి మీకేం పడితే చినిగే అన్న, బట్టలు చినిగినాయి అన్న.
నాకు డౌట్ వచ్చి అడిగిన. ఇప్పుడు ఈ ఇష్యూ చేసినావు అనుకో గలీజ్ అవుతుంది బయట.
అన్న అవునన్న, ఈరోజు అనిల్కి అయిందన్న, రేపటి రోజు మనలో కోరికైనా అయితే ఎట్లా అన్న?
ఏమన్నా ఓవర్ ఏం చేసిరా? ఇప్పుడు ఏమంటున్నావు? ఓవర్ చేసిరు.
అన్నాడు చేసిండు అన్న, మనతో ఉండే చేసిండు అన్నాడు, చేసిన అన్నాడు
ఫోన్ చేయి మళ్ళీ ఓవర్.
నువ్వు కూడా జరా వాళ్ళు చూసి పెట్టుకో, నా పక్కనోనైనా పెట్టుకుంటే ఇట్లాంటి కథలైనా అనుకో నీకే రిస్క్ అవుతుంది.
వస్తుండు, నేను ఆయన చూపిస్తా. ఆడు గలీజ్ ఉంటుంది అన్న.
ఏమైతుంది నాకేం తెలుసు అంటున్నా.
ఏమవుతుందా నేను అంత మంచి
ఇప్పుడు
అన్న మనకు తెలియకుండా ఎంతో దాచి పెడుతున్నా.
చెప్తుంటే నీకు అర్థమవుతలేదు.
అరే అవు, వాళ్ళ మమ్మీ ముందట వాళ్ళ
నిన్న నాతోనే వీడియోలు ఉండనా
అరే నువ్వు మక్బర్ కానీ పిలుస్తా అవుతుంది.
ఇంట్లో ముందట పోయి నుంచోబెడితే అయిపోతుంది కదా.
అన్న, వాళ్ళ ఇంట్లో అనిలే సేమ్ సపోర్ట్ చేస్తలేడు అన్న. అరే వడ్లేపోయావు నిన్న అన్న, నువ్వు వీడియోలో అనిల్ తెలియకుండా కెమెరా పెడితే వడ్లే బాయ్ ఎందుకు పెద్దగా చేస్తున్నావు అంటుండ. అంటే యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయిందని ఒప్పుకోవాలి కానీ పెద్దగా చేస్తున్నావు అని ఎందుకు అంటాడు అన్న మాట. నా రేపటి రోజు నాకు కావచ్చు, గంగు కావచ్చు, ఎవరికైనా కావచ్చు అన్న. ఇట్లా ఇట్లా వదిలేసామా అన్న? చెప్పన్నా, మన వాళ్ళకి ఒకటి ఇట్లా అయితే ఎట్లా వదిలేస్తామన్నా?
ఇప్పుడు వదిలే అని చెప్తలే నేను. అదే నేను వీడియో గీడియో ఎందుకు డైరెక్ట్ ఇంట్లో పిలిచి ఇప్పుడు
అన్న తెలియాలన్న ప్రతి వాళ్ళకి. నీకు తెలియకుండా నీ వెనకాల ఏమేమి అవుతున్నాయి, ఎన్ని అవుతున్నాయి తెలియదు కదా అన్న నీకు. రేపటి రోజు అనిల్కి ఏమన్నా అయింది, మాకేమన్నా అయింది, ఎవరిని అడుగుతారు అన్న? నిన్నే అడుగుతారు, నువ్వే బాధ్యత నువ్వు అవుతావు కదా అన్న. అందుకనే పెట్టినా అన్న వీడియో.
నేను ఏమంటున్నా, వాళ్ళ ఇంట్లో వీళ్ళు వాళ్ళ ఇంట్లో నువ్వు కొట్టి నువ్వు ఎందుకు అదవుతావు అంటున్నా నేను.
అన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు అన్న, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు అన్న.
నువ్వు కొట్టి నువ్వు ఎందుకు అదవుతావు అంటున్నా. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అది చేస్తారు కదా, వాళ్ళ మమ్మీ వాళ్ళకి అప్పగించేయి.
కాదన్న, అన్న మెయిన్ మ్యాటర్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా మ్యానిపులేట్ చేసిర్రు అన్న.
ఫోన్ చేయాలి, ఓవర్ ఫోన్ చేయమన్నా ఓవర్
చేసిన అన్న ఆల్రెడీ వస్తుండు, ఉన్నారన్న. నేను వచ్చిన తర్వాత చూపిస్తాను, నేను చూపిస్తా. దీంట్లో మనకి హెల్ప్ చేసిన వాళ్ళని చూపిస్తా, మనకు ఎవరైతే అది చేసిరో కూడా చూపిస్తా.
అన్నా ఆయన దగ్గరుండి నువ్వు కొట్టి పట్టిస్తావా ఏదో ఒకటి చేయన్నా. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మనకు ఫస్ట్ రిస్క్ చెప్తున్నా నేను.
ఓ లోక్షిత్ కూడా వస్తుండన్న చూడు. నిన్న మనకి వీడియోలో మస్తు హెల్ప్ చేసిరన్న మనోళ్ళే.
ఓవర్ లోక్షి
ముందు ముందు పోయి అసలు ఏడైంది ఆడ అడ్రస్ చెప్పింది మనోడే. ఏడికి తీసుకుపోయింది నన్ను, ఆడ యాక్సిడెంట్ అయిన దగ్గర తీసుకుపోయింది నన్ను. జల్దీరా మనోని గుర్తుపడతావు లోక్షిత్ నువ్వు.
ఓవర్ రాది
సో నిజం చెప్తున్నా కదా, దీంట్లో చాలా మంది హెల్ప్ చేస్తారు మనకి ముందు ముందు రానికి. సో లోక్షిత్ అని మన అనిల్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. మనకి ఎంత హెల్ప్ చేసిండంటే,
వాడిని ఎందుకు కొడుతున్నావా?
ఎంత హెల్ప్ చేసిండంటే అన్నా ఆడే అన్న మొత్తం చేసింది.
ఏయ్ వాడిని ఎందుకు కొడుతున్నావు? అరే ఏంది వాడు
ఆయనకి ప్రతి ఒక్కరు తెలుసానా. నిన్న మాతోనే మా వీడియోలో చుట్టూండు ఒక్క మాట అని చెప్పినావరా నువ్వు?
ఏంద్రా?
ఒక్క మాట అన్న చెప్పినావు అన్న?
అరే అర్చా
అడిగానా ఒకసారి అడిగానా నువ్వు అడిగానా? అరే నీకేం తెలియదా, నీకేం తెలియదా అన్న, నీకేం తెలియదా?
నేను తిరుగుతావా
అరే నిన్న నాతో వీడియోలో అన్న చుట్టూ తిరుగుతుండనా, అనిల్ వాళ్ళ ఇంట్లో చుట్టూ ఉండు, ఏం తెలియనట్టు యాక్టింగ్ చేసిండన్నా. నీకు తెలియదా అన్న? ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం బాయ్. ఆ రోజు రాత్రి చూసింది ఈయన.
ఆ రోజు నేను చూసినా కదా, ఈయన నువ్వే 3:30 ముషీరాబాద్ లో ఇద్దరు పోతున్నారు, నేను చూసినా
నువ్వు అనిల్తో లేవా? అరే నువ్వు మా దగ్గర చేయకు ఇవన్నీ. ఆడ ప్రాణం పోయి ఉంటే నువ్వు చెప్తుండేనా? చెప్తుండేనా అన్న?
అమ్ముతాడా నిజంగా తెలియదా?
నీకు నిజం తెలియదా అన్న? అన్న ఈడానా మొత్తం చేసింది అన్న. ఇంకో
నేనైతే
అరే కుల్ల కుల్ల ఎప్పుడు వీడ గలీజ్ అవుతుంది. నేను ఇప్పుడే చెప్తున్నా, నీకు తెలుసా ఏమైంది ఆ రోజు చెప్పు. ఎవరైనా కొట్టిరా,
ఏమైందా నిజంగా తెలియదా?
అన్న ఈడు ఇట్లా చెప్పడానా?
ఎవరైనా కొట్టిరా అంటున్నా.
నువ్వు నేను మంచిగా చెప్తా ఇట్లా చెప్పడానా? ఈడు నేను చెప్పడానా?
ఏ నువ్వు ఆగనా,
చెప్పడాడు, చెప్పడాడు,
అంటే
ఆయనకేమైతే ఏం చేస్తావు?
అట్లా చెప్పాడు. ఒక్క నిమిషం ప్రాణం పోయి ఉంటే ఇస్తుండేనా అన్నాడు.
ఆయనకేమైతే ఏం చేస్తావు? కరెక్టే చెప్పాలి అని
ఆడు ఇస్తుండేనా?
ఏమైందిరా చెప్పు.
తెలిసింది తెలిసినట్టు చెప్పు అన్నా నేను, పెద్దగా చెయ్యకు అన్న.
అరే అయ్యో కొట్టకు, ఏమన్నా ఉంటే డైరెక్ట్ వాళ్ళ ఇంట్లో తీసుకొని పోలీస్ కంప్లైంట్ ఇస్తే అయిపోతుంది.
కొట్టకు కాదన్నా అన్న, అన్న కాదన్న, మంచితనంగా నాతోనే ఉన్నావు కదా నిన్ను అంతను, నాతోనే ఉండనా, నాతోనే తిరుగుతుండు. మరి ఇంత తెలిసినోడు చెప్పడా అన్న?
ఏందిరా ఏడ పోయిరా?
అన్న ఏడుకోలే అన్న మేము.
ఏం ఏడికి పోలే, ఏడికి పోలే, ఎందుకు వస్తుంది?
అన్న అన్న నాకు కూడా ఈరోజు నిన్న వీడియో చూసి మనోడు చెప్తుండు అన్న, నీతో వీడియోలు ఉండేటోడే అంత మనోడే ఉండే కదా అంతో అంటే, అప్పుడు నేను మనోనికి ఫోన్ చేస్తే చెప్పిండు,
ఆ రోజు నా ముంగడికెళ్ళ పోయారు కదా మీరు 3:30కి, నేను చూసినా అన్న.
అన్న పోలే అన్న, నేను ఎందుకున్నా అన్న?
అందుకు
నువ్వు 3:30కి అనిల్ బండి మీద ఉన్నావా లేదా?
అనిల్ బండి మీద లేనా నేను?
లేవా అన్న? సీసీటీవీలు తీపి అన్న, పోలీస్ కేసు వేస్తే పక్కా లోపల పోయి అన్ని నిజాలు బయటికి వేస్తాడు అన్న.
నువ్వు నడు నడు.
మీరు ఏడ పోయిర్రా మళ్ళా?
అన్నా ప్లీజ్ అన్న వద్దా, కేసు వద్దా అన్న.
ఏడ పోయిర్రు మీరు? ఏడ పోయిర్రు?
ఈవెంట్ అయ్యిండే అన్న, ఈవెంట్ అయిపోయినాక బయటికి పోదామని చెప్పి అన్నాడు.
ఏ బయటికి?
ప్లేస్ అయితే చెప్పలేదు, ఇట్లా వస్తుందాం రారా అంటే సాయం దూరం దాకా పోయినా అన్న.
ఈవెంట్ అయినాక అయింది అన్నారు, మళ్ళీ దాని తర్వాత ఈవెంట్ అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోయారు అన్నారు, మళ్ళీ ఇదేంది?
ఇంటి దాకా పోదాం అనుకున్నాం అన్న. మధ్యలో పోయినాక, మధ్యలో దాకా పోయినాక
అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు రాను?
అన్నా నాకు
నువ్వు
వీడికి పోదాము
తెలియకుండా.
నిజమేనా? నడు.
ప్లీజ్ అన్న. అరే నువ్వు ఓన్ ఓన్ అనుకున్నావు
అరే ప్లీజ్ అన్నా కాదురా, మళ్ళీ
నేనే చూసిన భయ, ఇంకెవరిని చూస్తా?
బ్రో. అరే ఓనో అనుకున్నా, ఓనో అనుకుంటూ వస్తున్నావు, నేను ఎందుకైతే బ్రో?
ఎంత గుర్తుపట్టాను నేను అనిల్ని. అనిల్ వెనక నువ్వే కూర్చున్నావు మళ్ళా.
అరే అన్ని వెనకాల నేను కూర్చొని కూడా కూర్చోలేను బ్రో అసలు.
అరే నేను చూసిన బాయ్, నువ్వు మళ్ళా మాట్లాడుతావు.
అరే ఈ తమాషాలు చెయ్యకు లోక్షిత్.
అనిల్ వెనకాల వేరే వాళ్ళు కూర్చున్నా, నేను కూర్చోలే అసలు.
నీ మీద చెప్పడానికే నాకేమొస్తుంది?
ఇంకో నిన్నటి వరకు ఇజ్జత్ ఇచ్చినాం మీకు.
అలా అలా నిజంగా మీరు ఎవరు అనుకున్నా ఎవరు అంటున్నారు,
ఇంకో నేను చెప్తున్నా కదా
వద్దు,
వాళ్ళ మాటలు పట్టించుకొని మీరు
అన్న, తీసుకోవద్దా అన్న,
నడు నడు పోలీస్ స్టేషన్ నడు,
అంటున్నారా?
తీసుకోవద్దని సెట్
బండిది
అలా వద్దానా ప్లీజ్
అవుతాడన్నా.
ఆ బండిది
అన్నా,
ఏంద్రా బే వద్దు,
నడు, వద్దు ఇట్లుంటే కుదరదు.
అలా
ఏమన్నా అయ్యి
ఏంద్రా
ప్లీజ్ అన్న వద్దు.
ఉంటే,
తమాషా చేస్తురా ఏంది?
అలా అలా ఎవరు అనుకున్నా ఎవరు
ఏమన్నా అయ్యి ఉంటే ఏంది?
తాళం తీసుకోవాలి, ఎక్కించుకోలేకపోతే
అనుకుంటున్నా, నేను కాదన్నా అసలు.
బండి ఎక్కు, బండి ఎక్కు.
అలా ఇంకా వేరే వాళ్ళు ఉన్నా, నేను లేనా?
నడు అన్న నేను ఫస్ట్. అన్న ఇటు ఇట్లా సెట్ కాడన్నా, నువ్వు నడు, నువ్వు నడురా బే నడు, ఫస్ట్ నడు అన్న నేను.
అన్నా అన్నా వద్దానా అన్నా, అన్నా వద్దానా, అన్నా
ఎక్కురా భయ్, ఎక్కు.
మరి ఏం మజాక్ అవుతుందా
వద్దానా,
అరే ఆగాలి,
నీకు? మజాక్ అవుతుందా?
అన్నా వద్దానా ప్లీజ్ అన్న.
ఆనికేమైతే మళ్ళీ అర్థమైతలేదు.
ఎందుకు కొడుతురా ఉట్టిగానే?
మరి ఒప్పుకోరా బే, నువ్వు ఒప్పుకో.
అలా నేను కాదనా,
అరే చెప్పి వాడే రాదురా భయ్
నువ్వు కాదా?
అరే అన్నా నేను కాదనా అసలు.
మళ్ళీ నువ్వు. అరే చెప్పురా భయ్, ఏమైందో చెప్పు మొత్తం కథ.
మేము లేమమ్మా ఆడ, నేను
సీసీటీవీ
ఉంటే
లేదు అసలు.
తీపిస్తే, ఒకవేళ సీసీటీవీ తీపిస్తే నువ్వు ఉంటే ఏం చేస్తావు?
ఎమ్మెల్యే అంటున్నాడు, ఏం చెప్తారు?
అన్న అన్న లేనా చూడన్న ఒకసారి నువ్వు, నేను లేనా లేనా?
నువ్వు లేవు 3:30 వరకు అనిల్తో లేవు అన్న. నువ్వు చూసినావా లేదా?
నేను చూసినా అన్న.
కరెక్ట్ చెప్పానా?
అరే నీ మీద చెప్తే నాకేమొస్తుంది అన్న?
అరే ఏడా చూసినావు బ్రో?
నేను చూసినా కాబట్టి చెప్తున్నా మళ్ళీ నేను.
అరే ఆడ ఇంకా నేను ఉన్నానా?
అరే నువ్వే ఉన్నావు బాయ్, నువ్వే పోతున్నావు.
నేను లేనా ఇంకా?
అరే
నిన్న వీడియోలో ఒక్క మాట ఎందుకు మాట్లాడలేను? అనిల్ భయపడుతుంటే నువ్వు ఎందుకు మాట్లాడలే అన్న?
అలా నేను లేను కదా అసలు, నేను చూసా కూడా చూడలేనా?
నీ దోస్తే కదా, నాకంటే ముందుకెళ్ళి తెలుసు కదా నీకు అనిల్, ఎందుకు మాట్లాడలేను?
ఏంటిది నా దోస్తేనా, నా దోస్తేనా? అలా మాట్లాడాలా, నేను లేను అసలు, ఏం మాట్లాడాలన్నా?
సరే యాక్సిడెంట్ అయింది, కరెక్ట్ సీన్ దగ్గరికి ఎట్లా తీసుకుపోయినావు నన్ను?
అలా వాళ్ళు చెప్పి, వాళ్ళ అన్న చెప్పిండన్న నాకు, వాళ్ళ అన్న చెప్పిండు
ఓవర్ చెప్పిర్రు మూడు అన్న వీడియోలో నీకు ఎన్ని చెప్పిర్రు అన్న? మూడు. ఒకసారి ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటారు, ఒకసారి చిక్కట్పల్లి అంటారు, ఒకసారి అన్న చెప్తే నువ్వు కరెక్ట్ సీదా ఆడికి తీసుకుపోతావా?
అన్న. ఆ స్పాట్ నాకు వాళ్ళ అన్న చెప్తే నేను ఆడికి తీసుకుపోయినా అన్న నేను.
నువ్వు యాక్సిడెంట్ దగ్గర లేవు అన్న, డైరెక్ట్ యాక్సిడెంట్ దగ్గర తీసుకుపోయిండు అన్న.
అరే పిల్లల నెంబర్ చెప్పిండు అన్న, పిల్లల నెంబర్ చెప్పిండా అన్న, పిల్లల
ఏడైంది ఆడికి తీసుకుపోయిండు కరెక్ట్
అరే ఏమిరా తమాషా చేస్తురా ఇది?
నెంబర్ అన్న చెప్పిండా అన్న.
నా ఇంకా ఏమన్నా అది చేసి మీరు
అన్న అన్నా అలా ఏం లేదన్న
అన్న. ఇటు
దోస్త్ అంటున్నావు, లేదు
అట్లా.
ముంగటంతో కలిసిండు అన్న,
దోస్త్ అంటున్నావు, దోస్త్ అంటే ఇట్లానే వదిలేస్తావు ఏంది? లేదు పోయి తీసుకొని కొట్టించి అట్లా ప్లాన్ చేస్తున్నావా?
అన్న వదిలే అన్న, లేదా అన్న, నేను ఎందుకు చేస్తాను అంటాను?
అన్న ఇటు
మళ్ళా
నా ఫ్రెండ్ అన్నాడు, నాకు మస్తు ఇష్టం అన్నాడు
ముంగటోళ్ళతో కలిసిండు అన్న. అరే నువ్వు ముంగటోళ్ళతో కలిసినావు, కలిసేసే 3:30 కరెక్ట్ యాక్సిడెంట్ అయ్యే మూమెంట్లో అనిల్తో వెళ్ళిపోయినావు పక్కకి
అన్నా. నేను ఎందుకు కలిసినానా? లేదా
ఇట్లా
అన్న.
పోలేనా?
నువ్వు నేను చెప్తున్నా కదా, ఈయన పడితే
బండి
అన్నా ప్లీజ్ అన్నా,
మొత్తం సెట్ అవుతుంది అన్న,
కాదు, నువ్వు పోలీస్
అన్న వద్దా వద్దా, నేనేం చేయలే
మొత్తం సెట్ అవుతుంది. నువ్వు నడు ఫస్ట్ అన్న, నేను నడు అన్న, నేను ఫస్ట్ నడు, నువ్వు నడు,
నువ్వు నడు అన్నా, నడు.
అన్నా.
నడు, మస్తు అయిపోయింది నడు. నీకు అంత ఇజ్జత్ ఇస్తుంటే అన్న ఎంత ఇజ్జత్ ఇవ్వాలన్నా?
ఆగు.
నేను పిచ్చోని చేసిండన్నా,
ఏడా వాళ్ళతోటే తిరుగుతావా రా భయ్?
అన్నా నేను ఏం చేయలే అన్న,
నన్ను పిచ్చోని చేసిండన్నా.
అరే
నాకు తెలియదా
బుద్ధి కూడా కాదు నీకు.
కాదురా, అరే అంత మంచిగా మీరు ఓవర్ ముక్కు మొఖాలు కూడా తెలియదు నా దగ్గర వస్తే సరేలే పోనీ బాగుంటారు కదా అని చెప్పి అందరినీ పెట్టుకుంటుంటే ఇంకా ఎంత ఓవర్ని అడిగి పోయి రాసల్లా బయట ఓవర్ దాండియా పోతా అన్నారు, నాకు అడిగిరారా?
అన్నా లేదా
నాకేమైనా చేసేది ఉంటే నాకు చెప్తురారా మీరు?
అన్నా, నేను లేనా
నేను నా పనులలో బిజీ ఉంటుంటే ఇంకా నాటకాలు అన్నీ ఆడుతురారా మీరు? ఓన్ అడిగి పోయిర్రా?
అన్నా, నాకేం అవసరం అన్నా, నీతో ఉంటానా?
నాకేం అవసరం, నువ్వు లేవా?
నేను లేనా నిజంగా
3:30 వరకు లేవా
దాండియా పోలేను.
నేను దానియా పోయినా అన్న, నేను పోయినా దానియా పోయినా అన్న.
మళ్ళా నాకు ఏమన్నావురా, దాండియాలో లేవన్నావు నువ్వు. నా ఇంకా తమాషా చేస్తున్నారా మీరు?
ఆ దానియా లేదా, వేరే దానియాకు పోయినా అన్న. ఆ దానియాకు పోలే నేను
ఎవరికైనా అయిపోతే ఎవరిని అడుగుతారు? ఇప్పుడు నాకే చెప్తున్నా.
అన్న. వాడు పోయినా దానియా నేను లేనా
అన్న, నిన్నే అడుగుతారన్నా. ఇట్లాంటి ఇట్లా ఇట్లా లుచ్చ సలహాలు ఎంత చేసినా అని కూడా నిన్నే అడుగుతారు.
అన్నా? అరే కాదన్నా.
అరే ఏమైందో చెప్పేరా
ఇప్పుడు నీకు ఆఫీస్లో అంత మంచి రానిస్తున్నావు మోనిస్తున్నావు, ఇప్పుడు ఏమైనా అయితే ఓన్ అడుగుతారు?
నువ్వే అడుగుతా నిజంగా.
నాకే అడుగుతారా మీరు? నా ఇంకా తమాషా నాకు చెప్పకుండా నేను బయటికి, నేను ఆ రోజు ఇట్లా వచ్చిర్రు, ఇట్లా వెళ్ళిపోయారు, ఏడ పోయారు? ఒకటి మూమెంట్ ఉంటుంది, అందరు పోయే టైం ఒకటి ఉంటుంది. ఊకే జనాలలో పోయి ఉంటే వాళ్ళకు ఎవరికైనా కోపం రావారా? వీళ్ళు ఏంద్రా షో చేస్తురు, వీళ్ళది ఏంద్రా పోయి అట్లా అనుకోరా?
వస్తే కరెక్ట్ అన్నా.
నేను అట్లనే పోయి ఏడైనా పోతానా అనారా? నేను ఆ రూమ్ తప్ప బయట ఏడైనా తిరుగుతానా?
లేదు
అన్న అనిల్కి ఏమన్నా అయి ఉంటే ఎట్లా అన్న?
నాకు లోకం ఉండదారా?
అనిల్కి ఏమన్నా అయి ఉంటే ఆన్సర్ ఎవరు ఇవ్వాలా?
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా తిరిగినందుకే
నువ్వు ఇస్తావా
నేను కాదన్నా నిజంగా, నేను లేనా ఆ టైంలో నిజంగా.
కదా ఇట్లా అయింది. ఏం లేవు, నువ్వు నడు, నువ్వు ఇట్లా చెప్పుకోరు.
ఆ టైంలో లేదు అన్నా.
వీళ్ళు ఆడ తీసుకొని
రెండు గంటలు ఎందుకు అప్పుడు ఉన్నా అన్నావురా?
ఆ
కూర్చోబెడితే వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయి
అన్న? నేను
టైం లేనా
రమ్మని చెప్పు.
అలా మమ్మీకి చేస్తాను, అలా మమ్మీ వాళ్ళని కూడా పిచ్చోళ్ళు చేస్తురానా?
నేను. ఇంట్లో అసలు మాట్లాడినా
వాళ్ళ అమ్మ ఇట్లా ఏడుస్తుంది చూసినావా?
నీకేం తెలుసా చెప్పు, ఈయన్నే వదిలేస్తాం. ఏం తెలుసా చెప్పేసే అన్న, ఏం తెలుసా అన్నకు చెప్పేసేయ్. నువ్వు పెద్దగా చేసుకుంటున్నావు లోక్షిత్, అర్థమవుతుందా? అది కేసులు అయిందనుకో, నువ్వు కూడా ఒక స్టూడెంట్వి, నీ లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది
నువ్వు నడు, వద్దు, అవసరం
లేనా?
అన్నా.
లేదు, నడు.
వద్దన్నా
చెప్పేరా, డైలీ కలిసిమెలిసి తిరుగుతావు కదరా.
అరే నిజంగా అవునా, కానీ లేనా ఆడ?
అంతగానం కొడుతున్నా అర్థం చేసుకో.
అన్నా, ఇట్లా కాదన్నా. ఇంగో ఇంగో
ఏం చేస్తావు?
అరే అన్నా వద్దు.
ఈడే మొత్తం చేసిండు,
అరే అర్చా,
అరే అన్నా,
ఈందే ఉంది మొత్తం, ఈయన వల్లనే అనిల్ దెబ్బలు తిన్నాడు అన్నా.
అరే అన్నా నేను లేనా అన్నా, నేను కాదన్నా
వదిలే, అయ్యో
చెప్పేసి అన్న వీడియో లేపు, ఈయన వల్లనే అనిల్ దెబ్బలు తిన్నాడు.
అన్నా, నేను కాదన్నా
వాళ్ళ మమ్మీకి వీళ్ళు మాట్లాడుకుంటా అర్థమైపోతుంది.
మమ్మీకి కాదన్న, చచ్చిపోయి ఉంటే నిన్ను అడుగుతుండే అన్న.
నువ్వెందుకు చేస్తున్నావు?
అన్న కాదన్నా, నీకు వస్తుండే అన్న.
వదిలే, వాళ్ళ ఇంట్లో చూసుకుంటారు, తీసుకో పోలీస్
అన్నా, నేను
నడు ఫస్ట్ నడు
స్టేషన్ లో కూర్చో.
కాదన్నా
ఈయనది
అరే కుల్ల కుల్ల చెప్పు,
నడు
అన్నా, నేను కాదన్నా
కూడా తప్పే, ఇగో
నువ్వు తీసుకో.
అన్నా. నువ్వు కూడా అన్నా అన్నిది ఎవరేం చెప్తా నమ్మేస్తున్నా అన్న, నీకైతుంది అన్న లాస్ట్కి.
కూడా తప్పే.
నేను ఎవరు ఏం చెప్తే నమ్మేశారంటే వాళ్ళ ఇంట్లో చూసుకుంటారు. మన పనులు వదిలేసి పనులలో ఏడ తిరుగుతాం చెప్పు అంటున్నా.
అన్న ఇప్పుడు అనిల్కి ఏమన్నా అయితే నిన్ను అడుగుతారన్న, ఇంట్లో కాదన్నా.
అరే అడుగుతారు, ఇగో దానికి రెస్పాన్సిబిలిటీ ఏంది, మనం ఏం మాట్లాడాలో అది మాట్లాడతా నేను, అర్థమైందా?
అనిల్కేం అర్ధరాత్రి తిరుగుమని చెప్పలేడు అయినా కూడా చెప్పి వాళ్ళే మన
ఇష్టం వచ్చినా తిరిగితే ఏం చేస్తారు చెప్పు మళ్ళా, ఏం అవసరం
అన్న ఇప్పుడు నీ అండర్లో ఉన్న వాళ్ళు ఏమన్నా అయితే నిన్నే కదన్నా అడిగేది.
ఏందిరా ఇవన్నీ ఏందిరా నాకు? వీని తీసుకో, అదే నేను ఏమంటున్నా, మనం కొట్టి గలత్ కావద్దు, తీసుకో డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయి వస్తారు.
వాళ్ళ అమ్మకి అపోయకు అయిపోతుంది.
చెయ్యి వాళ్ళ అమ్మకి చెయ్యి, ఫోన్ చేయాలి వాళ్ళ మమ్మీకి చెయ్యి.
అన్నా అన్నా వద్దా
ఇప్పుడు నువ్వు చెయ్యి,
అయ్యరా అరే అమ్మాయి
నువ్వు చెయ్యి,
వద్దా
ఏమొద్దు
అనిల్ ఫోన్ చేయరా అబ్బాయి.
నువ్వు చేయలే కదా, చేయలే కదా.
అసలు ఏం జరుగుతుంది అసలు ఏందిరా పోయి, ఏమన్నా పూరి మ్యాటరా, ఏం మ్యాటర్, ఏమన్నా ఉందా దీంట్లో ఏంది నాకు చెప్పు, క్లియర్ గా చెప్పు.
నిజం చెప్తే నువ్వు ఈడనే ఉంటావు, లేకపోతే ముందుకు పోతుంది.
వద్దు నడు, తీసుకో తీసుకో.
ఇడికి తినడా అన్నాడు, తీరా భయ్ బండిది, బండిది అన్న, ఫస్ట్ బండిది అన్న, బండిది తాళం బాయ్. నువ్వు నడురా భయ్, నువ్వు నడు, మస్తు అయిపోయింది నడు.
వద్దా ప్లీజ్ అన్నా, అన్నా వద్దా
నీకు నిన్న పిచ్చోన్లాగా నేను నీతోనే తిరిగినా, ఇవన్నీ తెలుసు నీకు.
అరే నువ్వు ఈయనే చెప్పేసి అయిపోతుంది. ఇప్పుడు ఆడ పోయినాం అనుకో మళ్ళా నేను లోపల కూడా రానురా.
అరే వాళ్ళ అమ్మ కొడుతుంది, వాళ్ళ మామ కొడతాడు, అందరు కొడతారు.
అన్న ఈడు విన్నాడన్నా అన్న.
ఏదున్నా నిజం నిజం చెప్పు, అర్థమైందా? ఎందుకంటే వాడు హాస్పిటల్ హాస్పిటల్ తిరుగుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఏడుస్తారు. ఏమైనా ఉంటే వాళ్ళ ఇంట్లో మాట్లాడుకుంటారు, లేకపోతే నేనైనా పోయి మాట్లాడతా. పోరీ మ్యాటరా ఏంది ఉన్నది చెప్పు.
చెప్పురా అయ్యో, పొద్దు నుంచి రాత్రి దాకా మీ సెటిల్మెంట్లు వేసుకుంటూ కూర్చుంటాడు, పనిపాటు ఏముండదు తెలుసా ఆయనకి.
అరే పిచ్చోరైనా ఏంది అంటున్నావు, మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు వాను?
మళ్ళీ అట్లనే ఉన్నావు అన్న, మళ్ళా నువ్వు వాడి పడతాన్ని చేస్తుండు, ఆడు ఏమైతుందో తెలుస్తలేదు.
మరి ఎంతమందినా నా కాపాడుతావు?
ఏమన్నా అంతమందిని తెచ్చుకొని
తప్పు ఓడి చేస్తుండు చూపి రాదన్నా.
అరే ఏంద్రా చెప్పు ఏముంది?
అరే ఈడు చెప్పడన్నా, ఈడు చెప్పడన్నా, నాతోనే నిన్న ఉండే.
అరే
ఈడు చెప్పడన్నా, చెప్పాడు ఈడు.
పోనీ
ఈడు నిన్న నాతోనే ఉండి నన్ను పిచ్చోని చేసిండా. నన్ను ఎంతసార్లు అడగాలరా నేను?
అరే వీళ్ళు ఒకడు ఒకటి చేసుకుంటున్నారు.
ఎన్నిసార్లు అడగాలి నేను ఆయన? అరే చెప్పురా, నీ దోస్తు గురించేరా బే, ఓడి కొట్టిండు మా
అరే ఏందిరా నా కుల్ల కుల్ల చెప్పు, ఎంత దెబ్బలు తిన్నోడు అవసరమారా? ఏమైంది చెప్పురా, నేను మాట్లాడుతా అంటున్నా కదా.
పోయినంత ప్రామిస్ మాట్లాడితే ఆ మాట చెప్పి
అవురా, ఇన్ని దెబ్బలు తిని ఆ మాట చెప్పొచ్చు కదరా. ఇప్పుడు ఏమైనా అయిపోతే ఓన్ అడుగుతారు, వాళ్ళు చెప్తలేరా నాకే?
అవునా, కానీ ఆ మాట అన్నా సరే నేను ఏం చెప్పాలో నాకు
ఏ మాట రా పిచ్చకుంట్ల
అరే మీరు ఎవర్రా?
అర్థమవుతలేదు అన్న.
మాట, చచ్చిపోతే ఏం చేస్తావు?
అరే మీరు అసలు ముక్కు ముఖాలు తెలియదు అయినా కానీ తెచ్చుకొని పెట్టుకుంటున్నాను.
అవునా, నాకు అది
ఇంతమంది ఇన్ని మాటలు అన్నా కానీ మీ అందరు వచ్చేటోళ్ళు అందరు ఇట్లా చేస్తుంటే ఏం చేయాలరా నేను?
అలా చచ్చిపోయిన తొట్టు వద్దు అవన్నీ మాటలు అంటున్నానా.
ఒక నాలుగు ఏంది ఏంది చెప్పొద్దన్నాడా?
ఏంది
చచ్చిపోయిన తొట్టు నువ్వు చెప్తే వాళ్ళకి అది ఇది అని.
ఏమైందిరా అది క్లియర్ చెప్పు. ఇక్కడ ఇక ఓరు కొట్టిరు?
అలా ఈవెంట్ అయిపోయినాక మేము బయటికి పోదాం ఆడికి పోదాం అన్నాడు అన్న. ఫస్ట్ నేను వద్దన్న.
ఏడికెళ్ళి దాండి అయిపోయినాకనా?
ఆ దాండి అయిపోయినాక బ్రాండ్ అయిపోయినాక బయటికి పోదాం రా జర చిన్న పని ఉందిరా అంటే అన్న వద్దురా ఈ టైంలలో వద్దురా అంటే ఇనలేదు. ప్రామిస్ అవేమైనా వేయించుకోండు. సగం దూరం దాకా పోయినాం అన్న. ఆడికి నేను రిటర్న్ అయిపోయినా. ఇంట్లో ఫోన్ చేసి తిట్టాను.
నువ్వు లేవా?
నేను లేదు, నేను రిటర్న్ వెళ్ళిపోయినా.
దాని తర్వాత నువ్వు లేవా?
నేను వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళు ఉన్నారు అన్న.
అనిల్తో ఇంకెవరు ఉన్నారు?
ఓరు వేరోళ్ళు.
ఎవరు వాళ్ళు?
అంటే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు.
ఎవరు వాళ్ళు?
ఏ అబద్ధాలు ఆడుతుండ్రా,
ఎవరు వాళ్ళు? ఏడుంటారు రా చెప్పు.
అరే మళ్ళా దాయకరా బే నువ్వు, నేను చెప్తున్నా నేను
ఇగో ఇప్పుడు దాకా వాడు కొట్టి ఇప్పుడు నేను కొడతా. ఎవరున్నారు వానితో?
ఆ బండి మీద వాళ్ళు ఉన్నారు, నేను వెనకాల ఉన్నా.
అవురా, మీకు ఏం అవసరం? రాత్రి పూట తిరిగే ఏం అవసరం?
అలా వాడు తీసుకొని నాకు తెలియదా, నాకు చెప్తే నాకు చచ్చిపోయిన తొట్టు మాట.
ఏం తీసుకో, చిన్న పోరను వాడా?
అన్న. అప్పటిదాకా ఉండి ఎందుకు వెళ్ళిపోయినావు నువ్వు మళ్ళా?
మా ఇంట్లో ఫోన్ చేసి తిట్టిరా నాకు గట్టిగా, నేనైతే చెప్పేసిన ఉండరా అని.
అరే ఇవన్నీ ఇప్పుడు వెళ్ళినాయి అనుకో. వద్దు అట్లా తీసుకో.
నేను చెప్తున్నా కదా అన్న, అన్న నీ మీద దాకా వస్తుందన్నా నువ్వు అంగో అందరు సేవ్ చేయడానికి చూడకన్నా.
తెచ్చుకో, ఏమైతే కథ.
ఇప్పుడు నేనే ఆపినా కదా, అరే నేనే కొడతా, నేను అర్థమైందా? తమాషా చేస్తున్నారా ఏంది?
నిజంగా అదే అన్న, నిజంగా అదే అయిందన్న అసలు.
అరే ఎందుకురా చిన్నదానికి ఎందుకురా చెప్తే అయిపోతుంది కదరా, ఆడేందో ఏమవుతుందో.
ఎవరు కొట్టిర్రా చెప్పు, ఏమైంది
కొట్టుడు అయితే నాకు తెలియదు.
నువ్వు
ఏమైంది చెప్పు.
కాకపోతే మధ్యలో ఒక లొల్లి అయిందన్న.
భయపడుతున్నావు వాళ్ళకి, మళ్ళా నువ్వు భయపడుతున్నావా?
ఆగురా, ఎవరితోనైంది లొల్లి?
అది పైసల విషయంలో అయింది కదా, వాళ్ళే అనుకుంటున్నాను.
ఎవరితోనైందిరా?
పైసల విషయంలో అయిందని ఒకసారి వాళ్ళతోటి,
ఎవరితోని వాళ్ళు కొట్టిరా?
లొల్లి ఎవరితో వాళ్ళ పేర్లు చెప్పు.
అంటే వాళ్ళే కొట్టిరని అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళతోటి అయింది లొల్లి మధ్యలో.
అప్పుడు నువ్వు ఉన్నావా?
అప్పుడు నేను లేను, నేను ఇంటర్ వెళ్ళిపోయినా. నేను ఆ నుంచి నేనెందుకు కలుస్తానా అలా మాకు ఇంట్లో ఫోన్ చేసిరా అన్న.
ఎందుకురా నువ్వు కలిసిపోయినావు వాళ్ళతోని? మళ్ళా నువ్వెందుకు వెళ్ళిపోయినావు మళ్ళా నీ దోస్తుని వదిలేసి? అనిల్కి ఏమన్నా అయింది, అనిల్కి ఏమన్నా అయిపోయింది, నిన్ను అడుగుతారా?
లేదా
అడుగుతారా? ఓవర్లే
అన్నా నిజంగానా
ఓవర్ లైఫ్ ఖరాబ్ అవుతుంది రా భయ్.
నడు అన్న నడు నడు, బండి ఎక్కు, బండి ఎక్కి నడు, పోలీస్
అన్నా టైంలో నేను లేనా
నువ్వు బండి
తీసుకో హర్ష.
స్టేషన్ తీసుకో.
నడు, ఇస్తానే సెట్ అవుతుంది అన్న.
తమాషా చేస్తురా చెప్పురా అన్నా నేను.
ఆ పోలీస్ మెట్లు
అన్నా నిజంగా అన్నా
అన్ని అంతసేపు నుంచి నేను నిన్నటికెళ్ళి ఒక మాట మాట్లాడతలేను. వాడు అంతా తిరిగి ఏం అవసరం రా వాళ్ళకి, తిరిగి ఏం అవసరం చెప్పు.
అన్నా నిజంగా అంతే తెలుసా నాకు, అంతే తెలుసా నాకు, ఇంకేం తెలియదు.
అన్న నా ఓర్రా భయ్య, అంతగానం ఎందుకు తిరుగుతాడు వాడు?
ఆమె వెళ్ళిపోయినా నేను.
పని పాట అన్ని వదులుకొని ఏడా యాక్సిడెంట్ అయింది ఏంది ఎందుకు తిరుగుతారా, ఏం అవసరం? ఇప్పుడు మంచి చెడు అయితే ఎవరు అడుగుతారా?
అన్న నువ్వు ఎంత సినిమాలు చేసినా ఏం చేసినా అని కూడా ఇట్లాంటి వాళ్ళ వల్ల నీ పేరు ఖరాబ్ అవుతుంది అన్న. నేను ఓపెన్గా చెప్తున్నా అన్న, అవుతుంది అన్న, ఖరాబ్ అవుతుంది
అన్నా వాడు చెప్పినా నేను చేయలేనా
చెప్పురా అనిల్ గానికి ఏమని చెప్పు.
అన్న.
నిజంగా నేను ఆడదాకా ఉండే అన్న, ఆ నుంచి రిటర్న్ వెళ్ళిపోయినా. ఆ మధ్యలో ఏమైనా నాకు అస్సలు తెలియదు అన్న అసలు. నాకు పొద్దున వాళ్ళ అన్న ఫోన్ చేసి చెప్పేసరికి నేను రిటర్న్ పోయినా.
మళ్ళీ ఇప్పుడు ఈ మ్యాటర్ ఇంకా ఏమైనా తెలిస్తే
అన్న తెలియదు అన్న, నేను చెప్పుకుంటాను అప్పుడు నేను చేసిన అంటే. ఇప్పుడు నేను నిజంగా నాకు ఇంతే తెలుసా అన్న, ఇంకేం తెలియదు. నేను ఆ నుంచి రిటర్న్ వెళ్ళిపోయినా నేను.
అన్న ఆయనకి ముందు ముందు కూడా తెలుసా అన్న ఆయనకి.
అనిల్ గాని
అన్నా
ఇంకో ఆ మాట ఎట్లా తడబడుతుంది చూడన్న. కరెక్ట్ నువ్వు నిజం చెప్తుంటే, నిజం చెప్తే భయం ఎందుకు వస్తుంది రా భయ్ నీకు?
అన్నా తడబడు కాదన్నా, అన్న భయం కాదు నేను అన్న ఆడదాకే ఉండే అన్న,
భయం ఎందుకు వస్తుంది?
అరే ఒక తమ్ముళ్ళలాగా అడుగుతున్నారా భయ్, నేను నువ్వు నాకు తమ్ముడు అయితే అందుకు అడుగుతున్నా నేను.
వెళ్ళిపోయినా అన్న.
కుల్లా కుల్లా ఇప్పుడు కూడా ఎవరైనా ఏమైనా చేసినంటే పోయి వాళ్ళని కొడదాం.
అన్న నిజంగా ఇగో అన్న మధ్యలో లొల్లేని చూడన్న, ఇది పైసల విషయంలో వాళ్ళు వచ్చిర్రు అన్న. అప్పుడు మధ్యలో లొల్లైంది, ఆయన సాల్వ్ చేసి పంపించేసినామన్న. మధ్యలో అయింది వాళ్ళు ఏమైనా చేసినారని అనుకుంటున్నాను నేనైతే.
అన్న సాల్వ్ చేసినాక మళ్ళీ ఏమన్నారు వచ్చాలు?
అన్న ఆ రోజు రాత్రి అయిందన్న మళ్ళా
ఏమైంది చెప్పు, నువ్వు కరెక్ట్ చెప్పు, అన్నకే చెప్పు.
వాళ్ళు వచ్చి అదే పైసలు వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి మమ్మల్ని కొట్టించిన అది చేసినాం అని చెప్పి మధ్యలో లొల్లి చేసుకురానా.
మళ్ళా
మళ్ళీ మాట్లాడిపి
ఎప్పుడైంది మళ్ళీ ఎందుకు చెప్పలే మ్యాటర్?
అది సాల్వ్ అయిపోయింది అన్న. ఆడికాడికి సరే సరే అని చెప్పి మాట్లాడి వెళ్ళిపోయి, ఈవెన్ కాదు బయట రోడ్డు మీద అయింది, రోడ్డు మీద అయింది.
ఏడా ఈవెంట్ కానా రోడ్డు మీద అయిందా?
అదే మాట్లాడినాం మంచిగా మాట్లాడితే సరే అని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. నేను ఇంటికి వచ్చేసిన. మధ్యలో ఏమైందో నాకు తెలియదు అన్న ఆ టైంలో.
అవురా నువ్వు ఒక్కను ఎందుకు అయిపోయింది, ఇంట్లకి వెళ్ళిపోవచ్చు కదరా, బయట తిరిగే ఏం అవసరం, అంత దూరం పోయే
అలా నేను చెప్పినా అన్న వాడు వింటలేదు.
ఫోన్కు ఫేమస్
అవసరం?
అలా నేను చెప్తుంటే వాడు వింటలేడా అన్న,
అయ్యారు అన్న, ఏం చేస్తాం?
ఏం ఫేమస్ అయ్యారు అందరూ, సెల్ఫీలు గిల్ఫీలు కొడతారు బయట, అర్థమైందా?
అవసరమా అంటే అని చెప్తుంటే వింటలేడా. అరే నీకు ఎందుకు రా నువ్వు వెళ్ళిపో, కావాలంటే నువ్వు వెళ్ళిపో అవి అని మాట్లాడాలంటున్నా.
నువ్వు వెళ్ళిపోయినావు
ఇంట్లో ఫోన్ చేసిరా అన్న, తిడుతురా నన్ను ఇంట్లో నైట్ టైంలో పంపారా నన్ను అసలు నన్ను.
ఏం రాగా షురు చేస్తున్నారు?
అన్న. ఈ కేసు ఇంకా ముందు ముందు పోతే 100% నిజాలు బయటికి వెళ్తే అన్న ఈడు ఉండా లేదా
ఆ పాపం అనిల్ గాడు అట్లా దెబ్బలు తిని అట్లా ఇంట్లో కూర్చొని ఉండి యాక్సిడెంటా లేకపోతే ఏమైనా అయిందా అనేది క్లారిటీ ఒకటి చెప్పే అంటున్నా
అలా నేను రాత్రికి అంతా కూడా చెప్పినా అన్న నేను వద్దని, వాడు వినలే అన్న.
ఒక్క మాట చెప్పు.
నేను.
అదే నిజంగా ఆ లొల్లి వారికే ఉన్నా అన్న, లొల్లి వారికే ఉన్నా, దాని తర్వాత నేను లేనన్నా
యాక్సిడెంట్ అంటే ఇడికి వదిలేసాం. అరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా బయట పడ్డాయి అనుకో, అంతా బయట పడుతుందిరా. తర్వాత ఎవరు కాపాడ.
నిజంగా.
వాళ్ళ మమ్మీ నేను డైరెక్ట్ అంటున్నా ఫుల్ కోపంలో, వాళ్ళ మామ వాళ్ళ మమ్మీ వాళ్ళు డేంజర్ ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్ తీసుకొని లోపల చేసేస్తారు.
అన్న లేదన్న నిజంగా ఆ లొల్లి వారికే ఉన్నా నేను, దాని నుంచి లేనన్న అసలు.
అర్థమైందా? ఎందుకంటే అనిల్కి చాలా ఇష్టపడతారు, నీకు కూడా తెలుసు.
తెలుసా నాకు కూడా తెలుసానా, కానీ ఆ లొల్లి వారికే ఉన్నా నేను లొల్లి తర్వాత నేను లేనా?
డైరెక్ట్ తీసుకుపోయి లోపల కూర్చోబెడతాను, నీ ఇష్టం. నేను మళ్ళా నువ్వు రేపు అయ్యో ఈ దీంట్లో మళ్ళా తెలిసింది అనుకో, రేపు ఏముంది, రేపు కనుకో, రేపు
ఈయన పెట్టుకునే పోతాను ప్రతి దగ్గరికి, నువ్వు ఉండాలి అదే
అన్నా నేను వస్తానా?
ఏడ ఏడ ఏమేమైనా అన్ని సీసీటీవీ
చెప్తున్నా నేను.
వస్తానా?
ఫోటోస్ అన్ని నీ దాంట్లో పెట్టు, కథం అయిపోతుంది.
ఆడు పొద్దున్న లేచి ఆ ఇంట్లోనే ఉంటాడు, ఆ ఇంట్లోనే అంటాడు. నువ్వు ఆ మాత్రం చెప్పకపోతే ఎట్లా రా దోస్తు గురించి?
ఆడు ప్రామిస్ చేయించుకున్నా అని చెప్పి నేను చెప్పలేదన్నా.
ఆ రేపటి దినం చంపేస్తే ఏం చేస్తావురా?
లేదురా, ఇప్పుడు నేను యాక్సిడెంట్ అయింది అది అయింది అని చెప్పి నేను వదిలేసిన, లైట్ తీసుకున్నా.
ఒక మాట నా నిన్న
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంటే ఇట్లా ఇప్పుడు రేపటి రోజు తీసుకోవడానికైనా కొట్టేసి చంపేసి అదే యాక్సిడెంట్ అయిందంటే ఎట్లుంటుందిరా?
అన్నా లేదన్నా, వాడు ప్రామిస్లు అవేమో అని మాటలు అంటున్నా వాడు.
ఏం తమాషా చేస్తురారా, ఏం చెప్తలేను ఏందని అని.
లేదన్నా వాడు వద్దు నేను చచ్చిపోయినంత ప్రామిస్ చెప్పకు ఎవ్వరికి అవి అంటే నేను చెప్పలేదన్నా.
అన్న వీళ్ళు ఏం ప్లాన్ చేసారు అంటే కొట్లాట అయిందంటే అన్న కేసు అవుతుంది అన్న, ఫస్ట్ హాస్పిటల్ అనే కేసులు అవుతాయి.
అరే నేను కాముషి ఉంటున్నారా, నాకు ఎందుకు రా పోయి, నా పనులు ఉన్నాయి ఇవన్నీ ఎందుకు నాకు, నా పని నేను చేసుకొని వెళ్ళిపోతే అయిపోతాయి కదా అని అందరు పెట్టుకుడు పాపం అయిపోతుందారా?
అన్నా నేనేం చేయలేదన్నా.
ఒక్కొని చేసి ఇట్లానే వదిలేస్తారా?
అన్నా నాదేం లేదన్నా దాంట్లో.
ఆల్రెడీ ఆయన సినిమా టెన్షన్ లో ఆయన తిరుగుతుంటే మీరు ఒక లొల్లిలు.
అరే ఉన్న పేరంతా ఖరాబ్ అవుతుంది, నీకు అర్థమవుతుందా?
అన్నా నేను లేదన్నా దాంట్లో. అన్నా
ఆయనకి ఏం తెలియదు, మళ్ళీ లాస్ట్కి వచ్చేవరకు ఆయన పేరే ఖరాబ్ అవుతుంది.
ఓన్ అడుగుతారా నాకు తప్ప ఓన్ అడుగుతారు చెప్పు, ఏమైనా అయిపోతే ఓన్ అడుగుతారు.
ఆయన ఈ దెబ్బలు తినుడు ఏం ఇజ్జత్ తీసుకుంటారు?
నిన్నే అంటారా అన్న?
మళ్ళీ ఇవన్నీ తెలిసి కూడా మళ్ళీ బయట ఆడే ఆ నాటకాలు అన్నీ ఆడుతుంటే ఏం చేయాలరా నేను?
అన్నా లొల్లి దాకానే ఉన్నా అన్న నేను. అన్న వాడు చెప్తే వింటలేదన్న. వాడు ఇంత రోజు రోజు పోతూనే ఉంటాను, రాత్రిలో కూడా తిరుగుతాడన్న వాడు. నేను చెప్తే విన్నాడు వాడు.
మరి నువ్వు అన్నకు చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తున్నావు అంత అయిపోయినాక చెప్పొద్దంటే ఇప్పుడు ఏమైంది మళ్ళా?
అలా చెప్పొద్దు అంటాడు అన్న, అలా చెప్పొద్దు అంటాడు అన్న.
అంటే మనుషులు చచ్చిపోయినాక చెప్తావా?
నువ్వే కారా తింటున్నావు దెబ్బలు.
ఫస్ట్ చెప్పేసి
అరే దోస్తు గురించి
కరెక్టే అన్న.
కాకుండా
వస్తే మన చెప్తే చెప్పేచాలి రా భయ్. నీ ముఖం చూస్తే ఆయన గుట్టపోతే అవుతారా? డైలీ వస్తావు, తింటావు, తాగుతావు, అన్ని చేస్తావు, పోతావు. మనం ఇంకా చేయకపోతే అవుతుందా
అన్న ఆయన వేసుకునే తిరుగుతా అన్న ప్రతి దాంట్లో.
లేదన్నా
ఈడు తెలిసింది అనుకో అన్న, నేను అన్నని చంపేస్తాను. నేను అన్న ముందే చెప్తున్నా, ఇంతకు మించి చెప్పరా బాయ్, నేను చెప్పా ఇంకో తీసుకో ఫస్ట్ బండి తీసుకొని వెళ్ళిపోను,
అన్నా నేను అన్నా నేను వస్తున్నా కానీ దాంట్లో లేదన్నా.
పో నువ్వు
వెళ్ళిపోరా బాయ్ నువ్వు వెళ్ళిపో, నాకు నువ్వు
అన్నా
పో, ఇంటికి పో, నువ్వు ఉన్నావు అని తెలియాలా అప్పుడు మంచిగా ఉండదురా.
ఉన్నావని తెలియాలా ఇంకా ముందు ముందు.
ఇప్పుడు దాకా ఓపికతో ఇవన్నీ పక్కన పెట్టి కూర్చున్నాం అనుకో అది గలీజ్ ఉంటుంది, నీ
అరే అన్న లాస్ట్ లొల్లి దాకానే ఉన్నా అన్న నేను అంతే
అన్న? నువ్వు కూడా ఇవన్నీ మానేయన్నా.
ఇష్టం. మళ్ళీ
నేను తెచ్చుడు
అనే మనం ఉంటే చెప్పేసా అన్న, నువ్వు వాళ్ళని కాపాడదాం వీళ్ళని కాపాడదాం, నువ్వు గలీజ్ అవుతున్నావు అన్న.
నేను డైరెక్ట్ ఇప్పటికి 10 వీడియోలో చెప్పిన, నాకు దేంతో సంబంధం లేదు, నా వీడియో వీడియో వరకే, వాళ్ళ పర్సనల్ మ్యాటర్. అట్లా అని నేను నా అన్న నా తమ్ముళ్ళ ఏంది చెప్పు, నేను ఊకే ఎవరేం చేస్తురు ఏం చేస్తురు ఏందని చూసుకుంటా. పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళకి మంచి చెడు అనేది వాళ్ళకి తెలియాలా,
తెచ్చుకోవాలరా భయ్.
మీరు చూసుకోవాలా అవన్నీ.
తన్నులు తినుడేంద్రా గలీజ్.
ఇప్పుడు నేను అడిగిన 4-5 వీడియోలో నా మ్యాటర్ ఏమైనా ఉంటే నాకు అడుగురి.
ఆయన.
ఈ 10 మ్యాటర్ల గురించి నాకు అడిగితే నాకు తెలియదు. వాళ్ళు నా దగ్గరకు వస్తారు, వీడియో చేస్తారు, వెళ్ళిపోతారు. మనం ఇచ్చే ఫేమ్ మనం ఇస్తున్నాం, అట్లా అని చెప్పి ఇష్టం వచ్చిన బదలాం చేస్తారంటే ఊరు ఊరుకోరు కదరా. అందుకే వీడియోలలో చెప్పేస్తున్నా నేను. నువ్వు ఆ నొక్కొని వదిలేసి ఎట్లా పోతారా మీరు?
అన్న. లాస్ట్ మూమెంట్లో నాకు ఫోన్ వచ్చి తిట్టగానే
రేపటి రోజు
పో ఇంటికి పో, పో.
వెళ్ళిపోయినా అన్న.
నీకైతే చూడు, ఆ రోజు అర్థమవుతుంది. నడు ఇడికి నడు కనిపించకు నువ్వు.